మీ ఇల్లే ఓ చేను, మీ డాబానే ఓ పొలం. అపార్ట్మెంట్ కానీ బాల్కనీ కానీ కాస్త స్థలం ఉన్నా సరే పచ్చటి మొక్కలను పెంచేందుకు అనువైనదే. అందుకే ఈ మధ్యకాలంలో ప్రకృతి ప్రేమికులు స్వతహాగా ఆహారాన్ని పండించుకునేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. దీంతో టెర్రస్ గార్డెన్ కల్చర్ నగరాల్లో బాగా విస్తరిస్తోంది. కొన్ని పూలు, కుదిరితే పళ్ళు, ఇంటికి సరిపడా కూరగాయలను ఇంటి పట్టునే పండించుకుంటున్నారు. ప్రతిరోజు ఒక కాస్త సమయాన్ని మిద్దె సాగుకు కేటాయిస్తూ నెలవారీ ఖర్చులను తగ్గించుకుంటూ మార్కెట్పై ఆధారపడకుండా స్వచ్ఛమైన ఆరోగ్యకరమైన ఆహారాన్ని పొందుతూ ఆహ్లాదమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. ఆ కోవకు చెందిన వారే హైదరాబాద్లోని దమ్మాయిగూడకు చెందిన గీత.
ఈసీఐలోని దమ్మాయిగూడలోని గీతా గారి గృహం దగ్గర ఉన్నాము. ఈవిడ midde thota ఏ విధంగా సాగు చేస్తున్నారో ఒకసారి వారి మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. నమస్తే గీత గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి. బాగున్నా అండి.
ఎంత ప్లజెంట్గా ఉందంటే ఇక్కడ.
Thank thank you. Thank you.
HMTV ప్రేక్షకులకు ఒకసారి మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
Okay. తప్పకుండా అండి. ఆహ్, నా పేరు గీత. మేము midde thota పెట్టి టూ ఇయర్స్ అయిందండి.
ఓకే
ఆహ్, పెట్టడానికి కారణం ఏంటంటే ఇది నా ప్యాషన్, నా డ్రీమ్ ఇది.
ఓకే ఓకే
నా చిన్నప్పటి నుంచి మొక్కలు పెంచాలి అని. సో, బాధ్యతలతో కుదరలేదు.
Okay
So two years last corona అప్పుడు కొంచెం టైం దొరికింది, అందరికీ సమయం దొరికింది కదా! మా ఆహ్, మా వారి ఎంకరేజ్‌మెంట్‌తో సో, నేను ఇది స్టార్ట్ చేశాను నేను. కింద మొక్కలు పెట్టుకోవాలని ఉండింది.
ఓకే
సో, అది కింద ప్లేస్ సరిపోకపోవడంతోటి పైన పెట్టాల్సొచ్చింది. సో, పైన కూడా పెట్టొచ్చనే ఒక థాట్ ఈ యూట్యూబ్ చ వీడియోస్ అవన్నీ చూసి ఆహ్, పైన కూడా పెట్టొచ్చనే ఒక థాట్ వచ్చేసరికి దాంతో ఇలా పెట్టడం అయింది.
ఓకే అవును, నేను కూడా చూసాను వస్తూ ఉన్నప్పుడు కింద మొత్తం ట్రీలు, మొత్తం ఇల్లు కనిపించట్లేదు, మొత్తం ఈ చెట్లే కనిపిస్తున్నాయి మీరు పెట్టినవి.
ఆ! ఆ! అవును. <laughs> Thank you.
అవును,
అదే ముందు కిందనే బాగా పెట్టాను చెట్లు.
ఓకే.
తర్వాత ఈ పైన పెట్టడం అయింది.
నేల మీద పెంచడమే ఇబ్బందిగా ఉంటుంది కదా, సో అలాంటప్పుడు ఇది మేడ మీద ఇలా ట్రీస్ పెట్టి పెంచడం కొంచెం కష్టతరమే అని చెప్పేసి కూడా అంటారు.
ఇబ్బంది. అవును. హ్మ్. హ్మ్. అవునవును.
సో ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు?
హ్మ్. ప్రికాషన్ అంటే అండి, ఫస్ట్ మెయిన్ మనకి పైన పెట్టే వరకు లైట్ వెయిట్ ఉండాలని అనుకుంటా.
ఓకే
సో, ఎక్కువ మట్టి ఉండకూడదని కాన్సెప్ట్. సో, కోకోపీట్ ఆహ్, three is to three is to three రేషియోలో కోకోపీట్ అండ్ మట్టి and compost, neem powder మూ మొత్తం ఫోర్ మిక్స్ చేస్తాం.
okay ఓకే
మిక్స్ చేసి పెడతాం. మనం పైనుంచి ఇచ్చుకునే లిక్విడ్స్ ఇవన్నీ ఫర్టిలైజర్స్ అవన్నీ డిఫరెంట్. ఇంకా దాంతో పెట్టడం అయిందనమాట ఇవన్నీ కూడాను మొత్తం.
ఓకే.
సో, ఇలా ప్రాపగేట్ చేసాము.
ఇది ఇది ఏంటి? ఓకే
ఇది స్ట్రాబెర్రీస్ అండి. ఇది ఒక చిన్న ఒక సింగిల్ ప్లాంట్ తోటి ఇవన్నీ ప్రా ప్రాపగేట్ చేశాను నేను.
ఓకే ఓకే.
స- ఒక మెనీ ఆఫ్ అనుకోండి.
హుహుహు.
ఇవన్నీ ప్రాపగేట్ చేశాను నేను.
హ్మ్. ఇంత చిన్న కుండీలో అయినా ఓకేనా?
చాలా వరకు ఆ, వచ్చేసింది, చిన్నదే సరిపోతుందండి దీనికి.
ఓకే.
ఈ స్ట్రాబెర్రీ స్టార్ట్ అయ్యేసరికి దీంట్లో మనం కొంచెం ఇక్కడ బేస్ చెక్క పొట్టు కానీ అవన్నీ ఇచ్చి దీన్ని పైకే ఉండాలి, దీని క్రాన్ అనేది పైకే ఉండాలి.
హ్మ్. ఓకే. ఓకే.
సో అందుకని చిన్నదే సరిపోతుంది ఇది. ఇవి చిక్కుడు విత్తనాలండి, చి- చెట్టు చిక్కుడు.
ఓకే. హ్మ్.
ఆ, మొన్నే నేను ఆల్రెడీ ఫస్ట్ స్టార్టింగ్లో పెట్టిన వాటికి నేనే సీడ్స్ ప్రిపేర్ చేసుకొని నేనే మళ్ళీ సీడ్లింగ్ చేసా.
హ్మ్. ఓకే.
ఆ, ఇవన్నీ కూడా అంతకుముందు షాప్లో తీసుకున్నా అండి, కొన్ని అమెజాన్ నుంచి ఆర్డర్ చేసాము.
దానికి ముందు ఎక్కడ తీసుకున్నారు గింజలు? ఓకే. ఓకే.
ఇ- ఇవి బెండ విత్తనాలు, అన్ని సాప్లింగ్స్ అన్ని రీప్లాంట్ చేస్తున్నాము.
ఓకే.
బీన్స్ అండి ఇవి, ఈ మొత్తం బీన్సే పెట్టుకున్నాము.
ఓకే. హ్మ్.
ఇవి చాలా ఈజీ ప్రాపగేట్ అవుతాయి.
ఓకే.
ప్లాంటింగ్ పెట్టిన ఒక త్రీ ఫోర్ డేస్లోనే వచ్చేస్తాయి.
ఓకే.
వన్ వీక్లో చెట్లు మళ్ళీ దాని ఫ్రూటింగ్ కూడా స్టార్ట్ అయిపోతుంది.
ఓకే. హుహు.
చాలా కిందకు వస్తాయి, ఒకసారి వచ్చేస్తాయి అన్నీ మొత్తం. ఒక టెన్ డేస్లోనే మొత్తం క్రాపింగ్ వస్తుంది మనకి, ఇంకా స్టార్ట్ అయిపోతుంది.
హుహుహు. ఓకే. హుహు. ఇది ఆహ్, గోంగూర అంటారు.
అది గోంగూర అండి, ఇది బెండ చెట్టు.
ఆహా!
ఊరికే బెండ చెట్లు పెట్టాం, దాంట్లో గోంగూర వేసాం విత్తనాలు.
హ్మ్.
ఇది నిమ్మ చెట్టు అండి, గజనిమ్మ అంటారు.
ఓహో! ఇది చాలా పెద్దగా ఉంది.
ఆ, చాలా పెద్దగా వస్తుంది, బాగానే వచ్చాయి కాయలు.
ఓకే. ఆహా!
ఇది ఇంకా లాస్ట్ ఉంది, మళ్ళీ ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అవ్వాలి.
హుహు. ఆహా!
ఇవన్నీ గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కదా, పెద్దగా అవ్వవు, ఇంతే ఉంటాయి అన్నమాట.
ఓకే. ఓకే. హుహు. మామూలుగా ఆ!
దాంట్లోనే చిక్కుడు పెట్టామన్నమాట. ఇంకా ఉమ్.
అదే చూస్తున్నాను, చిక్కుడు కూడా ఉన్నాయి. సో, ఇది హుహు.
ఆ, చిక్కుడు పెట్టాము. అది వన్ ఇయర్ అయింది చిక్కుడు పెట్టి, అలా వస్తూనే ఉంటుంది.
ఓహో! ఓకే.
ఆ, అది చెట్టు చిక్కుడు, అదేమీ పాడవ్వవు.
హుహుహు. ఇదేంటి?
ఇది అంజీర్ అండి, టూ ఇయర్స్ అయిందండి పెట్టి, బాగానే కంటిన్యూ వస్తూనే ఉంటాయి.
ఓహ్! అంజీరా కాయలున్నాయి. అవునవును. ఓకే.
ఆ, అవి కూడా అంటే ఆ, దానికి పెద్ద చెట్టు అవుతుంది కదా, దాని ప్లేస్ ఇయర్స్ అయ్యే కొద్దీ ఆ, సరిపోవాలి, మళ్ళీ డ్యామేజ్ కాకుండా ఉంటుంది కదా చెట్టు.
ఇంత పెద్ద టబ్‌లో పెట్టారు? ఓకే. ఓకే. హ్మ్.
సో అందుకని చెప్పేసి లాంగ్ టైం ఆలోచించి అలా చేయడం అయింది.
ఓహో! నెక్స్ట్ ఇది?
ఇది తమలపాకు అండి, ఆ, తమలపాకు.
ఓకే. హ్మ్.
సో ఇది పెట్టి కూడా టూ ఇయర్స్ అయింది.
ఓకే.
సో మేము కొంచెం మెయింటైన్ చేయలేదు, సో అలా ఉంది.
హ్మ్.
ఇది దబ్బ చెట్టు అండి, నేనే సీడ్తో డెవలప్ చేస్తున్నాను.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
సీడ్ పెట్టి ఇలా అయింది, ఇది పెద్ద అయింది ఇప్పుడు.
ఓకే.
ఇంకా టైం పడుతుంది దీనికి, ఒక వన్ టు టూ ఇయర్స్ పడుతుంది. ఇది టమోటా అండి, రీసెంట్గా పెట్టాము మళ్ళీను.
ఈ ఈ టబ్‌లో. ఓకే. ఓకే. హ్మ్.
సో ఇది పసుపు,
హ్మ్. పసుపు. ఈ టబ్బు మొత్తం పసుపే ఉంది.
పసుపు అవునవును, ఇది పసుపు అండి.
ఓకే. ఇది ఏ ఎలా పెట్టారండి?
ఇది eight eight months to one year పడుతుందండి ఆ, ఇది డెవలప్ అవడానికి.
ఓకే. ఓకే.
సో ఇది పసుపు
భూమిలో పండినట్టే ఇందులో కూడా పండుద్దా? సేమ్ అట్లనే పసుపొస్తదా?
నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి, వస్తుందండి డెఫినెట్గా వస్తుంది, మనకి సరిపోతుంది, అంటే మాకు సరిపోతుంది ఇది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
సో మనకి ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఇక టూ టబ్స్ అట్లా పెట్టుకుంటే సరిపోతుంది అట్లా.
అవును. గ్రోతింగ్ కూడా చాలా బావుంది.
సరే, అదే ఇది యాపిల్ బేర్ అండి.
ఓకే.
లాస్ట్ ఇయర్ క్రాపింగ్ బాగా తీసుకున్నాము, చాలా వచ్చింది.
ఓకే. ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇది పెట్టి?
సో ఇది టూ ఇయర్స్ అండి, టూ ఇయర్స్
టూ ఇయర్స్‌లోనే వచ్చేసింది.
అంటే వన్ ఇయర్‌కే వచ్చింది.
వన్ ఇయర్కే వచ్చింది. సిక్స్ మంత్స్కే స్టార్ట్ అయిపోతుంది.
ఓహో! ఓకే.
గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కదా, సిక్స్ మంత్స్కి కంటిన్యూ వస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సీజన్ అంటే ఏం లేదు దీనికి, కంటిన్యూ వస్తుంది, ఏ సీజన్ అయినా వస్తుంది ఇది.
ఓకే. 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 ఇది
ఇది బీన్స్ అండి. ఇది ఫస్ట్లో పెట్టినవి. అక్కడ సాప్లింగ్స్ చూసారు కదా, ఆ సాప్లింగ్స్కి ఇది ఇవి మొదట్లో పెట్టిన చెట్లు అనమాట ఇవి.
ఓకే. ఆహా! ఓకే. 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 గీతా గారు ఓకే.
ఇది సిమ్లా మిర్చి వచ్చిందండి.
గీత గారు ఈ మూడు పువ్వులు నన్ను బాగా అట్రాక్ట్ చేస్తున్నాయి. సో బ్యూటిఫుల్ కలర్ ఉన్నాయి.
<laughs>
అసలు చాలా బాగుంది.
అవునండి, పాలినేషన్ కోసం మంద తప్పకుండా తీసుకోండి.
ఈ చెట్టు మాకేమైనా ఇస్తారా?
<laughs> అదే అదే
<chuckles> చాలా బాగుంది ఈ చెట్టు. అసలు ఈ ఒకసారి చెప్తారా దీని గురించి?
ఇది పాలినేషన్ కోసం అని మందార చెట్లు ఎక్కువ పెట్టాము.
హ్మ్.
కూరగాయలకి పాలినేషన్కి మందార చెట్లు అయితే ఎక్కువ బాగుంటుంది, అందుకోసం అందుకోసమని ఇవి పెట్టడం అయింది.
ఓకే. సో బ్యూటిఫుల్ కలర్, చాలా బాగుంది కలర్.
బ్యూటిఫుల్. అన్నీ సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసి తెచ్చుకున్నాము.
ఓకే.
<chuckles>
మేడను వివిధ భాగాలుగా విభజించుకుని పూలను ఒకవైపు, పండ్లను ఒకవైపు, కూరగాయలను మరోవైపు పెంచుతున్నారు గీత. తీగజాతి కూరగాయల కోసం మేడ మీద ప్రత్యేకంగా పందిరిని నిర్మించుకున్నారు. నాణ్యమైన దిగుబడిని పొందుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు మీకోసం.
ఇది లెమన్ గ్రాస్. ఇది Lemon grass.
Lemon grass. ఓహో! ఓకే.
సో మేము గ్రీన్ టీ టూ ఇయర్స్ అయింది.
ఎప్పుడు పెట్టారు ఇది? చాలా పెద్దగా ఉంది.
సో మా కరోనా టైంలో బాగా పనికొచ్చింది ఇది.
ఓహో! ఓకే. ఓహో! ఓకే.
సో దీన్ని మనం జస్ట్ కట్ చేసేసి గ్రీన్ టీ ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా మందారాలు డిఫరెంట్ కలర్స్.
ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఆరెంజ్.
Orange orange
okay. Okay. ఏంటి అండి మొక్క చాలా గుబురుగా ఉంది.
ఇది ఇది క్యారెట్ అండి ఇది.
క్యారెటా?
సో క్యారెట్ కూడా ఆర్గానిక్గా ఇంట్లోనే పండించాలని నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను.
మాల్ ఓకే.
సో బాగుంది, ఇది గ్రో అవుతుంది. ఇంకా Carrots develop కాలేదు.
Okay. ఓకే.
సీడ్లింగ్స్ వేసి మనం దూర దూరంగా సీడ్లింగ్స్ అన్నా వేసుకోవచ్చు, లేదు సీడ్లింగ్స్ వేసి ఒకసారి అది మొక్కలు వచ్చిన తర్వాత దాన్ని మనం మళ్ళీ రీప్లాంట్ చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
సో మనకి అంటే గ్యాప్స్ తీసుకుంటూ దాన్ని నచ్చిన వేలో.
దీనికి మరి ప్రికాషన్స్ ఏం తీసుకుంటుంటారు ఎక్కువ?
ప్రికాషన్స్ అంతా ఆర్గానికేనండి, అంతా ఆర్గానికే.
ఆర్గానిక్ అంటే ఏమేమి వేస్తారు అందులో ఎక్కువ?
సో మిక్సింగ్ అయితే సాయిల్ మిక్సింగ్ సేమ్ అంతా, కంపోస్ట్ అదంతా కూడాను.
హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ వచ్చేసి మనం లిక్విడ్స్ ఫర్టిలైజర్స్ ఇస్తాం కదా, సో అది ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను అనమాట డిఫరెంట్ డిఫరెంట్గా.
ఓకే. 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 సో నెక్స్ట్ ఇదేంటండి?
ఇది పెప్పర్ అండి, బుష్ పెప్పర్.
Bush pepper.
ఇంకా క్రాపింగ్ రాలేదు, ఇది పెట్టి కూడా టూ ఇయర్స్ అయింది.
ఓహ్! హ్మ్. హుహు.
సో ఇప్పుడు మేము అదే వెయిటింగ్ అనమాట, క్రాపింగ్ వస్తుందని చెప్పేసి.
ఓకే. ఓకే. హుహు.
ఇది వచ్చి గ్రేప్స్, Grapes black grapes ఇది.
ఇది గ్రేప్స్. okay. ఓహో! ఓకే. అంటే ఇవి మొత్తం పా మొత్తం పందిరికి అల్లుకుపోయి ఉంటదా?
సో పందిరిలాగా అల్లు అల్లుకుపోతుంది, మొత్తం వస్తుంది అనమాట.
అల్లుకుపోతుంది. ఆహా! ఓకే.
తర్వాత మళ్ళీ కటింగ్ చేస్తూ ఉంటాము, వస్తుంది.
కటింగ్ చేస్తా ఉంటారు.
సీజనల్ వైజ్ కదా వస్తుంది.
హ్మ్. హుహు.
సో ఇది బ్లాక్ గ్రేప్స్, ఇది వచ్చేసి మామూలుగా వైట్ గ్రేప్స్.
హ్మ్.
సో ఇది కూడా అంతే సేమ్, ఇదంతా డెవలప్ అవుతుంది.
హుహు. ఇది. ఇటు ఈ గ్రేప్స్ ఇలా వస్తాయి. ఈ గ్రేప్స్ ఇలా వస్తాయి.
ఈ గ్రేప్స్ ఇలా వస్తాయి అన్నమాట.
Okay.
<laughs>
Okay. Two in one అంటూ ఒకటే పందిరి మీద రెండు గ్రేప్స్.
సేమ్ రిలేటెడ్ అంతా ఒకటే దగ్గర ఉండాలని చెప్పేసి సో కవర్ అయిపోతుంది.
సో మన ప్లేస్ కూడా కవర్ అయిపోతా ఉంటది.
సో పందిరి కావాలి కదా దానికి ఎనీవే.
ఓకే. అవునవును. హ్మ్.
సో ఒకటే దగ్గర పెట్టేస్తే ఇంకా రెండు ఒక వైపునే ఉంటాయి కదా, అందుకోసం అని చెప్పి ఇచ్చేస్తున్నాం అనమాట.
ఓకే. హుహు. ఇదేంటి?
ఇది యాపిల్ ప్లాంట్ అండి.
ఓకే.
సో నాకు యాక్చువల్లీ ఇది లీవ్స్ అది నచ్చి ప్లాంట్ నచ్చి పెట్టా.
ఓహో!
స లీవ్స్ చాలా ఆ, ఇది ఇలాచీ అండి, ఇలాచీ ప్లాంట్.
సో ఇలా కూడా పెట్టుకోవచ్చు. ఇలాచియా? ఇలాచి ఇలా కూడా చేస్తారా?
ఇది ఆ, చేస్తానండి.
ఓహ్! వావ్!
సో యాక్చువల్లీ నేను ఇష్టంతో తెచ్చిపెట్టాను.
హ్మ్.
లాస్ట్ ఇయర్ కరోనాలో అంతా కూడా మేము ఇది గ్రీన్ టీలో ఇలాచీలో ఇలాచీ కింద ఫ్లేవర్ రావడానికి వాడాము.
ఓకే. ఓకే.
సో అలా వాడుకోవచ్చు.
ఈ వెదర్‌లో కూడా ఇలా ఇంత గ్రోత్ వచ్చిందసలు.
ఆ, వస్తుంది, వచ్చింది. ఇది ఫ్రూటింగ్ ఇప్పుడు స్టార్ట్ అయిందండి, ఇలాచీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది.
వావ్! ఓకే. ఓకే. ఓకే.
సో నాకు తెలియదు యాక్చువల్లీ, సో వస్తుందని చెప్పేసి ఇలా వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఇది ఇలాచీ ఫ్లవర్.
ఓకే. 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 చాలా బావుంది. ట్రీ మట్టుకైతే చ- ఇది ఇది బావుంది.
చాలా
చాలా గుబురుగా ఉంది.
ఆ.
ఇలాచి అంటే ఇది పెద్ద కుండి, పెద్ద కుండ, చిన్న కుండ?
ఆ, పెద్ద టబ్ అండి, పెద్ద టబ్లోనే పెట్టుకోవాలి.
పెద్ద టబ్బులో, పెద్ద టబ్‌లోనే.
ఇది ఆ, ఇలా వైడ్గా ప్రాపగేట్ అవుతుంది ఇది.
ఓహో! ఓకే. ఓకే.
సో చాలా వైడ్గా అవుతుంది.
ఆహా!
సో అందుకని చెప్పి పెద్ద టబ్లో పెట్టుకుంటే అది అలాగా డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటుంది.
ఓకే. ఓకే. ఇంకోటి సేమ్ ఇదే గ్రేప్స్ పందిరికి ఇటు సైడ్ నుంచి కూడా సోరకాయ.
ఆ, ఇది సొరకాయ అండి, సొరకాయ చెట్టు.
సోరకాయ. ఓకే. ఓకే. సోరకాయ కాసింది కూడా ఆల్రెడీ.
ఆ, ఆ.
సో బాగుంది, చాలా బాగుంది.
సో ఈ- ఇది డెవలప్ అయ్యేంత వరకు ఇది యూటిలైజ్ చేసుకుంటున్నాం, యూజ్ చేసుకుంటున్నాం అనమాట.
ఇది యూజ్ చేసుకోవచ్చు. ఓకే. ఓకే. ఓకే.
Okay okay.
Next ఇక్కడ
next ఇదంతా సెక్షను టమాటాల కోసం.
ఆ, ఈ సెక్షన్ వేరు, ఆ సెక్షన్ వేరు.
ఆ, ఆ, అది అది ఇది టమాటా అండి.
ఓకే. ఓకే. ఉమ్,
సో క్రాపింగ్ బాగానే వస్తుంది.
ఉమ్. సో ఇది అంటే ఎక్కువ ఉండకూడదు.
సో టమాటాకి వాటరింగ్ ఎక్కువ ఉండకూడదండి, ఎక్కువ ఉండకూడదు వాటర్, తక్కువ వాటర్ ఇవ్వాలి.
ఓకే. ఉమ్, ఉమ్. ఇదేంటి?
అది సంపెంగ అండి, సింహాచలం సంపెంగ.
సింహాసనం సంపంగ.
ఆ, సింహాచలం సంపెంగ
ఓహో! ఓకే. ఓకే. బాగుంది, చాలా బాగుంది.
బాగుంట, బాగా ఫ్లవర్స్ బాగా వస్తాయి.
ఓ ఫ్లవర్ కూడా చాలా అందంగా orange.
ఆ, మీకు ఒక గిఫ్ట్ ఇస్తాం మేము.
<laughs> Thank you so much.
ఆ, చాలా స్మెల్ బాగుంటుంది, అన్నింటికంటే ఇది స్మెల్ బాగుంటుంది.
Oh wow, చాలా బాగుంది.
స్మెల్ చాలా బాగుంటుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఆ, రోజు మాకు దేవుడికి బాగా వస్తాయి.
ఆహా! ఓకే.
సో they- ఆ, దేవుడికి అవి కూడా మాకు పనికి వస్తుంది.
తోటలో ఉన్నట్టుంది. ఇక్కడ జామ చెట్టు, జామకాయలు ఓ, చాలా బాగున్నాయి అసలు. చెట్టు చూసినైతే నాకు మా ఇంట్లో బయట కానీ తోటలో కానీ చూసినట్టున్నది.
ఇది వన్ ఇయర్ అయిందండి.
ఉమ్.
సో వన్ ఇయర్ నుంచి ఇది బాగా క్రాపింగ్ స్టార్ట్ అయింది ఇప్పుడు.
వావ్, వన్ ఇయర్కి వచ్చేసిందా?
ఆ, ఆ, వచ్చేసిందండి. వన్ ఇయర్ కాదు, అప్పటి నుంచే వచ్చింది క్రాపింగ్.
మామూలుగా అయితే టూ స్టార్టింగ్.
సిక్స్ మంత్స్ నుంచే క్రాపింగ్ వచ్చేస్తుంది, గ్రాఫ్టెడ్ కదా.
ఓహో! ఓకే.
సో బాగానే వస్తాయండి. ఇప్పుడైతే ఇక రెగ్యులర్గా బాగా వస్తుంది.
ఉమ్,
చెట్టు కూడా పెద్దగా అయింది కదా, ఇంకా క్రాపింగ్ బాగా పెద్ద కాయలు వస్తాయి.
ఉమ్. నాకు ఇస్తారా అది?
సో తప్పకుండా మీకోసమే. <laughs> ఆ, సో మీకోసమే ఇది.
<laughs> ఓకే, నాకు చూద్దాం. Okay, thank you so much.
ఇది బాగా క్రాపింగ్ వస్తాయి.
<laughs> అవునవును,
ఇదే కాదండి, మీకు ఒక సర్ప్రైజ్ వండర్ చూపిస్తాను నేను.
చెప్పండి.
నేను పైనాపిల్ ప్లాంట్ చూద్దాం మనం.
ఉమ్.
ఓకే.
ఇదే నేను చెప్పాను కదా, ఇది నేను పైనాపిల్ తీసుకొచ్చి దాన్ని ఇలా పైన కట్ చేసి వాటర్లో పెడితే రూటింగ్ వస్తుంది.
ఓ వావ్, అవునా?
సో దాన్ని నేలలో పెట్టి గ్రో చేశాను. సో వన్ ఇయర్ అయింది. సో వన్ ఇయర్ నుంచి ఫ్రూటింగ్ కూడా ఇప్పుడు ఫైవ్ సిక్స్ మంత్స్ అయింది.
ఓకే. ఓహో,
ఫ్రూటింగ్ డెవలప్ అవడానికి కూడా ఫైవ్ సిక్స్ మంత్స్.
ఓకే. చెప్పండి, దీనికి ఏంటి ప్రికాషన్స్? అంటే మిగతా చెట్ల పెద్ద టబ్లో.
పెద్ద టబ్లోనే పెట్టాలి దీనిది, కొంచెం దానికి బాగా వైడ్ ఇవి రూట్స్ ఇవన్నీ లీవ్స్ ఉంటాయి కదా, అందుకని పెద్ద టబ్లో పెట్టాలి.
అవునా?
సో చిన్న దాంట్లో పెడితే దానికి బలం సరిపోదు.
సరిపోదు. ఓకే.
పెద్ద టబ్లో పెడితే ఇది కొంచెం పర్మనెంట్ ఉంటుంది.
గీత గారు, ఇదంతా గుబురుగా కనిపిస్తుంది, ఇది ఏంటండి?
ఇది మెంతికూర అండి.
మెంతుకూర.
సో మెంతికూర మళ్ళీ నేను ఎప్పుడు వేస్తూ ఉంటాను రెగ్యులర్గా.
ఓకే.
సో ఇది మన స్టార్టింగ్ కూడా బిగినింగ్ మెంతికూర, పాలకూర వీటితోటే చేశాను. సో ఇది ఇప్పుడు మళ్ళీ వేసాను నేను, బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది.
బాగా వచ్చింది, చాలా బాగుంది. ఎదిగిందా? ఎదిగింది ఇదా?
ఈజీగా గ్రో అవుతుందండి ఈ మెంతికూర. ఆకుకూరలు ముందు ఎప్పుడైనా ఆకుకూరలతో స్టార్ట్ చేస్తే తొందరగా గ్రో అవుతాయి కాబట్టి ఈజీగా గార్డెనింగ్ ఇదవుతుంది.
అవును. ఓకే. ఇది ఎన్ని డేస్లోకి వస్తుంది మనకు కూరలో వేసుకోవటానికి?
ఇది ఒక టెన్ డేస్ పడుతుందండి.
అంతే, టెన్ డేస్లో మనకు మెంతికూర వచ్చేస్తుంది.
టెన్ డేస్ టూ త్రీ డేస్లో మెంతికూర వచ్చేస్తుంది. తొందరగా అంటే మెంతికూర వస్తుంది. ఒక టూ త్రీ డేస్లోనే ఇవి సీ సీడ్స్ డెవలప్ అయిపోతాయి, మొలకలు వచ్చేస్తాయి. తర్వాత టెన్ డేస్కి మనకి కొంచెం ఇంత హైట్ అవుతుంది.
సీడ్స్ ఎక్కడి నుంచి గ్యాదర్ చేశారు?
ఇది నేను ఒక వన్ వీక్ అయింది, వన్ వీక్ అయింది అంతే.
వన్ వీక్ అయింది. ఓకే.
ఒక
సీడ్స్ ఎక్కడి నుంచి గ్యాదర్ చేశారు వీటిని?
సీడ్స్ నేను మామూలుగా ఇంట్లో ఉన్నవేనండి.
మన మెంతులు కూరలో వేసుకునేవి.
మెంతులు ఇంట్లో ఉన్నవే వేసానండి నేను, సపరేట్గా ఏం తీసుకురాలేదు.
ఓకే.
ఇంట్లో ఉన్నవే వేయొచ్చు, కానీ ఫ్రెష్ ఉండాలి. మాకు ఆకుకూరలకు లోటు ఉండదండి.
ఇక్కడ ఒక ఇదేంటి?
ఇది యాపిల్ బేర్ అండి.
యాపిల్ బేర్,
సో చాలా పెద్దగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి చాలా.
చాలా బాగుంటుంది.
ఎందుకంటే మనం ఆర్గానిక్ కాబట్టి మనం కెమికల్స్ వాడం కదా.
చాలా బాగుంది. సో చూద్దాము, అక్కడ ఇంకో కాకరకాయల చెట్టు కూడా కనిపిస్తుంది. ఒకసారి ఆడికెళ్ళి దాని గురించి కూడా కనుక్కునే ప్రయత్నం చేద్దాం, పదండి. గీత గారు, ఈ టబ్లో చాలా చెట్లు కనిపిస్తుంది. ఇదేంటి? టమాటా అండ్ ఇంకోటి కాకరకాయ, బత్తాయి చెట్టు.
ఇది బత్తాయి చెట్టు అండి మెయిన్గాను. దీంట్లోనే టమాటా వచ్చింది, ఆట దానికి అదే వచ్చింది.
ఓకే.
సో వదిలేసాము. సో దానికి బాగా కాయలు కూడా బాగా వచ్చాయి, చాలా వచ్చాయి అసలు.
కానీ అలా కాయలు కాసాయి.
ఇది కాకర చెట్టు అండి.
ఓకే.
చాలా క్రాప్ తీసుకున్నాం దీని నుంచి కూడాను, చాలా వస్తాయి మాకు.
ఓకే.
ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి కంపల్సరీగా వస్తాం.
ఓహో,
ఎవ్రీ కంపల్సరీ త్రీ డేస్కి ఒకసారి కోసేస్తూనే ఉంటాము.
అవునా?
చాలా క్రాపింగ్ వస్తుంది.
ఓకే.
సో ఇది చామదుంప అండి.
నెక్స్ట్ ఇదేంటి? చామదుంప. ఓకే.
చామదుంప మేము దీన్ని క్రాపింగ్ తీసుకున్నాము ఆల్రెడీ.
క్రాపింగ్ తీసుకొని పెట్టారా?
తీసుకొని మళ్ళీ అదే రీప్లాంట్ చేశాను.
ఓకే. ఓకే.
చేస్తే టూ టబ్స్లో చేసాము.
ఓకే. ఫస్ట్ ఇందులో చేశారు, నెక్స్ట్ మళ్ళీ ఇందులోకి వచ్చారు.
సో మళ్ళీ వస్తుంది. అందులో కూడా చేసాము, రెండింట్లో చేశాను ఆల్రెడీ.
ఓకే.
నేను తీసుకున్న ఎవ్రీ ఎయిట్ మంత్స్ పడుతుంది కానీ రావడానికి, ఇది ఎయిట్ మంత్స్ పడుతుంది.
ఓకే. ఓకే. దుంపలు రావడానికి ఎయిట్ మంత్స్ పడుతుంది. ఓకే.
సో ఇది ఆకు కూడా వాడుకోవచ్చు మనం, చామాకు.
అంటే ఎలా?
చామాకు ఇలా పప్పు, చామకూర పప్పు అలా చేసుకోవచ్చు.
ఒకరోజు ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వండుకోవచ్చు, వాడేసుకోవచ్చు.
వా వాడేసుకుంటూ ఉంటాం. ఇది దోస తీగండి.
దోస తీగ.
ఆ, దో- సో ఇది కూడా ఇప్పుడే పెడుతున్నా, ఇంకా స్టార్ట్ అయింది, ఆ, పూత స్టార్ట్ అయింది.
ఓకే. పువ్వులు అదే ఇక స్టార్టింగ్ పువ్వులు వచ్చే పూత వచ్చింది.
సో ఇప్పుడే పెట్టామన్నమాట ఇది.
ఓకే.
సో ఇది దొండ తీగ, ఇది దొండ తీగ అండి.
నెక్స్ట్ అక్కడ కూడా ఏదో దొండ తీగ.
ఇది చాలా దొండకాయలు తీసుకున్నాము. సో కటింగ్ చేసి మళ్ళీ దీన్ని ప్లేస్ చేంజ్ చేసి ఇక్కడ పెట్టాము.
హ్మ్.
సో ఇప్పుడు కూడా క్రాపింగ్ స్టార్ట్ అయింది.
అవునవును.
ఇది ఇది చిట్టి కాకరండి, చిట్టి కాకర ఇది.
చిట్టి కాకర. హ్మ్.
సో వస్తున్నాయి, ఇది కూడా వచ్చే చిన్నదానికే కాయలు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఇంతకుముందు కూడా పెట్టాము, ఇప్పుడు మళ్ళీ పెట్టాము, స్టార్ట్ అయింది, క్రాపింగ్ స్టార్ట్ అయింది.
ఓకే. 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 ఇది కుండీలోనే ఇంకోటి కూడా పెట్టారు.
దీంట్లోనే వంకాయ చెట్టు ఇది,
వంకాయ వంకాయలు కూడా కా వచ్చేసినాయి.
వంకాయ చెట్టు అండి ఇది.
హ్మ్.
సో
అక్కడ చిన్న మొక్క చిన్న చిన్నవి కూడా ఉన్నాయి.
ఇవన్నీ బీర గింజ బీర విత్తనాలు పెట్టామండి.
బీర విత్తనాలు. ఓకే.
సో ఎందుకంటే ఈ పందిరిని ఉద్దేశించి అన్నీ ఒకటే చోట ఉండాలని ఇవన్నీ బీర గింజలు పెట్టుకున్నాము.
ఈ పందిరికి ఓకే. హుహుహు.
అవి బీర తీగలు అవి.
ఓకే. ఓకే.
మొక్కల ఎదుగుదలకు బలాన్ని అందించేందుకు సొంతంగా సేంద్రియ ఎరువులను తయారు చేసి అందిస్తున్నారు Geetha. Fruit fermented juice, flowers fermented juice, జీవామృతాలతో పంటలకు పోషకాలను అందిస్తున్నారు. మరి వాటి తయారీ ఏ విధంగా ఉంటుందో గీత గారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఇది ఫ్రూట్ ఫ్రూట్ జ్యూస్ అండి. అంటే మనకుండే ఫ్రూట్స్ అన్ని బీట్రూట్ బీట్రూట్ జ్యూస్ అది సపరేట్ చేస్తాము.
ఓకే. ఓకే.
దాంట్లో ఇప్పుడు మనం రెగ్యులర్గా పీల్స్ ఏవైతే ఉన్నాయో బనానా పీల్స్, ఫ్రూట్స్ కట్ చేసినవన్నీ, ఇవన్నీ వాటర్ దాంట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటర్లోకి వచ్చేస్తాయి.
ఎందుకు ఇలా వేశారు ఇందులో అన్నీ? దేనికోసం? ఓకే.
సో మనం అది వాటర్ ఒక త్రీ ఫోర్ డేస్ ఇలా ఉంచేసి సో చెట్లకన్నీ కూడా ఇచ్చేసుకోవచ్చు, డైల్యూట్ చేసి చెట్ల కోసమే చెట్ల కోసమే.
హ్మ్. సో, మెయిన్ ఇది చెట్ల కోసమే ప్రిపేర్ చేశారు. ఆ! ఓకే. ఇలా ఆ!
సో ఈ లిక్విడ్ని మళ్ళీ ఇలా ఫర్మెంట్ అయిన తర్వాత దీన్ని మళ్ళీ మనం వాటర్లో డైల్యూట్ చేసి వన్ is to one సో అన్ని చెట్లకి ఇచ్చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇది చాలా మంచి బలమైన లిక్విడ్ ఇది.
Okay. Okay. Okay.
So అన్ని ఫ్రూట్స్, బనానా పీల్స్ మనం రెగ్యులర్గా తీసుకునేవన్నీ తెచ్చి వాటర్లో వేసేసుకోవచ్చు.
ఓకే.
ఇలా పెడితే ఇది ఫర్మెంట్ అవుతుంది.
కూడదు.
కుక్కుడు వేయకూడదు, only fruits fruits peels, main banana peels, orange peels అన్నీ కూడా వేయచ్చు దీంట్లో.
Okay. Fruits. Okay. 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 Okay.
So యాపిల్ రిలేటెడ్ అన్ని పీల్స్, ఫ్లవర్స్ కూడా వేయచ్చు.
ఎన్ హ్మ్. ఫ్లవర్స్ కూడా వేశారన్ ఓహో!
సో ఫ్లవర్స్ది కూడా నేను లిక్విడ్ ప్రిపేర్ చేస్తాను నేను.
ఫ్లవర్స్ కూడా వే ఓకే.
సో ఫ్లవ అది కూడా చూపిస్తాను నేను, అన్నీ ఆర్గానిక్.
ఆర్గానిక్. అన్నీ ఆర్గానికే. ఓకే.
ఆ ఫ్లవర్స్ది కూడా మనం రెగ్యులర్గా దేవుడి దగ్గర పెట్టేవి అవన్నీ కూడా ఒక ఫ్లవర్స్ది ఒక కంపోస్ట్ లాగా బిన్ పెట్టేసి దాంట్లో వేస్తే సో అది కూడా మనకి లిక్విడ్ ప్రిపేర్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో దాన్ని కూడా మనం చెట్లకి స్ప్రే చేయొచ్చు, లేకపోతే చెట్లకి ఇవ్వచ్చు.
హ్మ్. ఓకే. ఎన్ని డేస్ ఉంచాలి ఇందులో స్టోరేజ్?
సో ఇది త్రీ ఫోర్ డేస్ అండి, మరీ ఎక్కువ డేస్ అంటే మన స్మెల్ వస్తుంది.
ఓకే.
ఇచ్చేసి మళ్ళీ వాటర్ పోసి, ఇది ఒకసారి ఇచ్చేసిన తర్వాత చెట్లకి మళ్ళీ వాటర్ పోసి పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే. సేమ్ మళ్ళీ ఇవి ఇలానే ఉంచేసుకొని.
సేమ్ మళ్ళీ ఇంకొక వన్ డే పెట్టిన తర్వాత మళ్ళీ కావాలంటే మళ్ళీ ఇచ్చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
సో
దీంతో పాటు ఇదేంటండి?
ఇది కూడా దీని లిక్విడేనండి, ఇది దీంతో ప్రిపేర్ చేస్తుంది.
ఓకే. అంటే ఇందులో స్ లిక్విడ్ ఇందులో పో స్టోరేజ్ చేసుకున్నాం.
పోసి పెట్టాను స్టోరేజ్ చేసి లిక్విడ్.
ఓకే. హ్మ్.
ఇది ఆవు పంచితం.
ఓకే. ఆవు పంచ్.
ఇది ఇది ఆవు పంచితం అండి.
ఓకే.
సో దీన్ని నేను జీవామృతం అది ప్రిపేర్ చేస్తాను. సో ఇది వచ్చేసి బిన్ డ్రమ్ వచ్చి జీవామృతం తయారు చేయడానికి.
ఇది.
ఇది జీవామృతం, డీకంపోజర్ అవంతా కూడా దీంట్లో చేసుకుంటాం.
ఓకే.
ఇది ఎవ్రీ వన్ మంత్కి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి దాంట్లో ప్రిపేర్ చేసి అన్ని చెట్లకి ఇచ్చేస్తాం.
దీంట్లో చేస్తారు. Okay. Okay. Thank you so much అండి గీత గారు. మీ మిద్దె తోటలో ఫ్లవర్స్ గురించే కానీ, ఫ్రూట్స్ గురించి కానీ, చెట్ల గురించి కానీ మా హెచ్ఎంటీవీ ప్రేక్షకులకు చాలా చక్కగా వివరించారు.
అవునా?
Thank you so much అండి.
Thank you అండి, thank you, ధన్యవాదాలు. హెచ్ఎంటీవీ మాకు అవకాశం ఇచ్చిన హెచ్ఎంటీవీ వారికి ధన్యవాదాలు. ఈ ఇంత మంచి అవకాశం ఇచ్చారు. ఇలాగే ఆర్గానిక్గా చాలామంది అందరూ కూడా ఇలాగే పండించుకోవాలి, ఇలాగే పెట్టుకోవాలి చెట్లని.
హ్మ్.
ఇప్పుడు తక్కువ ప్లేస్ ఉంటుంది, ప్లేస్ ఉండట్లేదు.
అవును. అవును.
సో ఇలా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు.
అవును.
చేసుకొని అందరూ పెట్టుకొని ఆర్గానిక్గా పండించుకోవాలి, హెల్తీగా ఉండాలని నా కాన్సెప్ట్.
సో చూసారు కదండి గీత గారి మిద్దె తోట ముచ్చట్లు. మరో వారం మరో మిద్దె తోట ముచ్చట్లతో మీ ముందు ఉంటాను. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.